మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. సో సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, సెప్టెంబర్లో సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? విశేషంగా చంద్రగ్రహణం కూడా ఉంది, దీని తాలూకు ఇంపాక్ట్ కావచ్చు, ఇంకా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వాళ్ళకి సెప్టెంబర్ నెలలో ఏ విధంగా ఉందో తెలుసుకునే ముందు గ్రహ సంచార వీక్షణాన్ని తెలుసుకోవాలి. గ్రహాల యొక్క కలయిక ఏ విధంగా ఉంది, కొన్ని కంజంక్షన్స్ అయినాయి. అలానే శని మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, రాహు కుంభరాశిలోను, అలానే గురువు మిథున్ రాశిలోను, కుజుడు కన్యారాశిలో ఉండి ద్వితీయార్థంలో తులారాశిలోకి సంచారం చేయటం, అలానే శుక్రుడు కర్కాటక రాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేయటం, ప్రథమార్థంలో ముఖ్యంగా శుక్రుడు కర్కాటక రాశిలో ఉండటం, ద్వితీయార్థంలో సింహరాశిలోకి వెళ్ళిపోవటం, రవి బుధుల యొక్క కలయిక కూడా సింహ కన్యరాశిలో సంచారం చేయటం, కేతువు సింహరాశిలో సంచారం చేయటం జరుగుతుంది. అయితే సింహరాశి వాళ్ళకి ఎలా ఉంది అంటే రాశ్యాధిపతి అయిన రవి కొద్దిగా అనుకూలంగా ఉన్నాడని చెప్పొచ్చు. అంటే మిశ్రమైన ఫలితాన్ని ఇస్తున్నాడు. ఉద్యోగానికి భంగం కలిగే అవకాశం అనేది ఉండదు, కానీ కొన్ని చికాకులు కలిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే రవి ఉద్యోగ కారకుడు, అంటే ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా ఉండటం అనేది చాలా మంచిది. దాని తర్వాత ఆరోగ్యం అనేది కొంత మెరుగుపడే అవకాశం ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా అష్టమ స్థానంలో శని వక్రస్థితిలో ఉన్నాడు. అష్టమ స్థానంలో శని వక్రస్థితిలో ఉంటే కొంత ఆరోగ్యం గతం కంటే మెరుగైన ఫలితాలు వస్తాయని అర్థం. అంటే టోటల్గా ఆరోగ్యపరంగా ఇబ్బందులనేవి ఉండవు, ఏం ఆందోళన చెందాల్సిన పని లేదు. ఉన్న రోగం ఉన్న వ్యక్తి మరింత ఆందోళన పడితే మరింత ఎక్కువ అవుతుంది. కాబట్టి రోగం గురించి ఆలోచన చేయాలి, డిసీజ్ గురించి పెద్ద ప్రాబ్లం లేదు. చిన్న చిన్న వస్తుంటే కొద్దిగా దానికి పరిష్కార మార్గాలు చేసుకుని ముందుకెళ్ళటం మంచిది. అయితే బుధాదిత్యోగం కూడా చాలా మంచిది. రవి బుధుల యొక్క కలయిక కన్యారాశిలో ఉంటే రెండవ స్థానం రవి ఉంటాడు, బుధుడు ఉంటాడు. బుధుడి వల్ల వ్యాపారం బాగా జరుగుతుంది ద్వితీయార్థంలో. ద్వితీయార్థం అంటే 15వ తారీఖు తర్వాత. అప్పుడు ద్వితీయంలో బుధుడు ఉండటం వల్ల సెప్టెంబర్ 15 తర్వాత ఏదైనా వ్యాపార విస్తరణ కానీ, వ్యాపార పరంగా కానీ, భాగస్వామ్య వ్యాపారం కూడా బాగా కలిసి వచ్చే అవకాశం, పార్ట్నర్షిప్, షేర్ మార్కెట్లు కానీ, అలానే పూజా స్టోర్ వాళ్ళకి కానీ, కంపెనీ వాళ్ళకి, ఎవరికై జ్యువెలరీ షాప్ వాళ్ళకి కానీ కొద్దిగా ఆర్థిక పరంగా ఆదాయం అనేది పెరుగుతుంది. అంటే మరింత పెరగదు, కొద్ది వరకు పర్వాలా, అంతే, మనం ఆందోళన చెందాల్సిన పని లేదు. అలాగా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే సింహరాశి వాళ్ళకి ఏంటంటే పంచమాధిపతి అలానే అష్టమాధిపతి అయిన గురువు లాభస్థానంలో ఉన్నాడు. ఆర్థిక పరంగా సంక్షోభం లేదు. మనం పనిచేస్తే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. నాయకంటి గారు నేనేం పని చేయకుండా ఇంట్లో ఉన్నానంటే ఎప్పుడూ డబ్బులు రావు. భగవంతుడి యొక్క ఆశీర్వచనం ఉండాలి, మనం కృషి చేయాలి, కృషి చేస్తేనే అనుకూలంగా ఉంటుంది. ఈ గురువు వల్ల ఆర్థిక పరంగా ఫైనాన్షియల్ డెవలప్మెంటు, ఇన్కమ్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పిల్లలకు కూడా, చదువుకునే పిల్లలకు కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే అతి శ్రద్ధతోటి చదివే అవకాశం అనేది ఉంటుంది. సంతానం లేని వ్యక్తులు ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా సంతానం కలిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో గురువు మంచివాడు ఇక్కడ. అలానే ద్వితీయార్థంలో బుధుడు మంచివాడు. నిజం చెప్పాలంటే ఇక్కడ ఏదైతే అష్టమ స్థానంలో శని ఉన్నాడో వక్రగతిలో ఉండటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. శని మంచివాడే. రాహు కూడా మరింత చెడ్డవాడు కాదు, మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే మరి మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఏంది? శుక్రగ్రహం ప్రభావాన్ని మనం చూద్దాం. తృతీయాధిపతి ఇక్కడ శుక్రుడు అయ్యాడు. ఈ తృతీయాధిపతి శుక్రుడు వల్ల ఎలాంటి ఫలితాలు? తృతీయాధిపతి అయ్యాడు, దశమాధిపతి కూడా వీళ్ళకి శుక్రుడు అయ్యాడు. ఈ శుక్రుడు వచ్చేటప్పుడు సింహరాశి వ్యయంలో ఉంటాడు, తన స్థానంలో ఉంటాడు. తన స్థానానికి ఎప్పుడు వస్తాడు? సింహరాశిలో ఎప్పుడు ఉంటాడో ద్వితీయార్థంలో ఉంటాడు. ద్వితీయార్థంలో శుక్రుడు వస్తే బాగుంటాడు. అంటే వివాహ శుభ కార్యక్రమాలు నిర్వహణ చేయటం, ప్రతి పనిలో విజయాన్ని అందిపుచ్చుకోవటం, ప్రతిదీ కూడా ఆకర్షించుకోవటం, బంధుమిత్రులతో సఖ్యత, మిత్రులతోటి కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో శుక్రుడి వల్ల అనుకూలంగా ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే కేతు ఉన్నాడు సింహరాశిలో, జన్మంలో కేతు ఉన్నాడు. నేను ఇందా చెప్పినట్టుగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేవు, కానీ కేతు కొద్దిగా ఆరోగ్యపరంగా ఇబ్బంది కలిగిస్తాడు. జన్మంలో కేతు మంచివాడు కాదు, 3, 6, 11 స్థానంలోనే మాత్రమే కేతు మంచివాడు. అయితే జన్మంలో కేతు ఉండటం వల్ల చిన్న చిన్న చికాకులు, తర్వాత ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. అంటే మేజర్ సంబంధించినవి కాదు, కానీ చిన్న చిన్న మైనర్ సంబంధించినవి, దానికి ఇబ్బంది పడాల్సిన పనేమీ లేదు. అయితే ఈ గ్రహాల యొక్క వీక్షణ అనేది ఎలా ఉంది అంటే మనం ప్రతిదీ కూడా కొంత జాగ్రత్తగా నిర్వహించుకొని ముందుకు వెళ్ళాలి. ఏమి అయితే ఈ రాశి వాళ్ళందరికీ కూడా ద్వితీయార్థంలో బుధుడు బాగుంటాడు, శని అనుకూలంగా ఉన్నాడు, శని వక్రగతిలో పొందటం వల్ల మంచిదే అది. తర్వాత గురువు బ్రహ్మాండంగా ఉన్నాడు, శుక్రుడు మిశ్రమైన ఫలితాల్లో ఉన్నాడు, కేతు బాగల. అంటే ఈ గ్రహాలు ఏదైతే బాగలేదో గోచారీత్యా దానికి ప్రత్యేకంగా రెమెడీ చేసుకొని ముందుకు వెళితే మనకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మన చేతుల్లోనే మంచి అనేది చెడు అనేది రెండు ఉంటుంది. ఇప్పుడు ఒక కంప్యూటర్ ఉంటుంది, ఆ కంప్యూటర్ను మనం మంచిగా వాడితే మంచిదే, చెడ్డగా వాడితే చెడ్డదే. డబ్బును మంచిగా వాడితే మంచి చేస్తుంది, డబ్బు మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పినప్పుడు సినిమా మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. అది మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది, మనం చేసుకునే అప్లికేషన్ బట్టి కూడా ఉంటుంది. అందువల్ల టోటల్గా వీళ్ళకి ఏమిటంటే కొన్ని గ్రహాలు అనేవి బాగున్నాయి, ఉద్యోగం, వృత్తి, వ్యాపార రంగాల్లో అనుకూలంగా ఉంది.
ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు మాత్రమే, పెద్దగా ఆలోచన చేయాల్సిన పని లేదు. విద్యార్థులకు అనుకూలమైన కాలం. సింహరాశి వాళ్ళకి ఎక్కువగా బాగుంది. ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ కూడా పెద్దగా ఏముండదు, ఆలోచన చేయాల్సిన పని లేదు. ప్రతిదీ కూడా కొన్ని నేను చెప్పిన రెమెడీస్ అనేవి పాటించి ముందుకెళ్తే సక్సెస్.
ఇంకా ఎలాంటి పరిహారాలు వీళ్ళ మంచి ఫలితాలు ఉంటాయి అంటారు గురుగారు వాటి వల్ల?
వీళ్ళు తప్పకుండా పరిహారాలు పాటించాల్సినవి ఏంటంటే ముఖ్యంగా సూర్య నమస్కారాలు చేయటం, ఆదిత్యాయుధే శాస్త్రమూర్తాయుధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే సూర్య భగవానుడు ఆ యొక్క ఆరాధన, అలానే సూర్యుడు సంబంధించిన ఏదైనా సరే ప్రదర్శన చేయటం, సూర్య హోమం చేసుకోవటం చాలా మంచిది. దానితో పాటు శుక్రగ్రహం యొక్క ప్రభావం ఇంకా బాగా పెరగాలంటే అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఆరాధన చేయటం చాలా మంచిది. అయితే ఇక్కడ తృతీయంలో గురువు ఉంటే, తృతీయంలో కుజుడు ఉన్నాడు, అది ద్వితీయార్థంలో ఉంటాడు కాబట్టి అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థంలో రెండవ స్థానంలోనే ఉంటాడు కుజుడు. ఆ రెండవ స్థానం అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కుజుడు వచ్చేటప్పటికల్లా 15 రోజులు అంటే ప్రథమార్థం అనగా ద్వితీయం 15 రోజుల వరకు అని అర్థం. ఈ 15 రోజుల పాటు కొంచెం కుజుడు బాగాలేదు కాబట్టి భార్యాభర్త సఖ్యత అనేది ఇంపార్టెంట్. మళ్ళీ ద్వితీయార్థంలో కుజుడు మంచివాడు, ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళకి ఇబ్బంది కలగదు. కాబట్టి జాగ్రత్త. అంగారకుడి యొక్క ఆరాధన కూడా చేసి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఉపవాసం చేసి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన స్త్రీలు కూడా చేస్తే చాలామంది పుట్టలో పాలు పోయటం కానీ, లేకపోతే మనం తత్పురుషా విద్య మహాసేనాయుధిమే తన్నో షణ్ముఖ ప్రచోదయాతని చెప్పి రెండు జంట సర్పాలను దానం చేస్తే కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలు పాటిస్తే మనకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా September మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.